తెలంగాణ రాష్ట్రంలోని పటాన్చెరు మండలం రుద్రారం గ్రామంలో వెలసిన ఈ గణేశాలయం అత్యంత మహిమాన్వితమైనది. దక్షిణాభిముఖంగా ఉన్న ఈ ఆలయంలో వినాయకుడు స్వయంభూగా వెలిశాడు. కర్ణాటక సరిహద్దు ప్రాంతంలోని ప్రాచీన పుణ్యక్షేత్రాలలో ఒకటైన ఈ ఆలయంలో గణనాథుడు సంకటహర చతుర్థి రోజున విశేషంగా పూజలు అందుకుంటారు. దాదాపు రెండు వందలు ఏళ్ల క్రితం జరిగిన సంఘటన. కర్ణాటకకు చెందిన శివరామ భట్టు అనే వ్యక్తి గణేశుడికి పరమ భక్తుడు. శివరామ భట్టు ఎక్కడుంటే అక్కడికి గణనాథుడు స్వయంగా వచ్చి పూజలు అందుకుంటాడట. ఒకసారి ఇతను కాలినడకన తిరుమల వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. తిరుమల వెళ్తూ మార్గమధ్యంలో రుద్రారం అడవుల్లో ఆగాడు. ఆ రోజు సంకష్టహర చతుర్థి కావడం వల్ల శివరామ భట్టు అక్కడ సింధూరంతో స్వామి విగ్రహాన్ని తయారుచేసి పూజించాడు. అనంతరం ఆ విగ్రహాన్ని అడవిలోనే వదిలేసి శివరామ భట్టు తిరుమలకు నడుచుకుంటూ వెళ్ళాడు. కొన్నాళ్లకు శివరామ భట్టు పూజించిన సింధూర విగ్రహం కనుమరుగైపోయింది. కాలక్రమంలో ఓసారి మఖందాస్ అనే భక్తుడు అడవిలో గుర్రంపై సంచరిస్తుండగా శివరామ భట్టు పూజించిన గణనాథుడి విగ్రహం ఉన్న ప్రాంతానికి వచ్చేసరికి ఆ గుర్రం కదల్లేకపోయింది. దాంతో ఆ విగ్రహం పక్కనే మఖందాస్ నిద్రపోయాడు. అప్పుడు అతనికి కలలో వినాయకుడు కనిపించి తనకు అక్కడే చిన్న గుడి కట్టాలని కోరాడు. దాంతో మఖందాస్ వెంటనే గుడి కట్టించే పని మొదలుపెట్టాడు. అలా ఈ ఆలయం ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంది. గర్భాలయంలో స్వామి విగ్రహం సింధూరంతో ఉంటుంది. స్వామివారి విగ్రహం కింద మకర తోరణంతో పాటు సూక్ష్మ గణపతి విగ్రహం కూడా చూడముచ్చటగా ఉంటుంది. ఈ ఆలయంలో స్వామివారు దక్షిణ ముఖంగా ఉన్నందున కోరిన కోర్కెలు వెంటనే నెరవేరుతాయని విశ్వాసం. స్వామికి మన మనస్సులోని కోరికను చెప్పుకుని పదకొండు ప్రదక్షిణలు చేస్తే నలభై ఒక్క రోజుల్లోనే కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. కోరిక తీరిన తర్వాత నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసి స్వామివారికి మొక్కు చెల్లించుకోవాలి. చిలుకూరు బాలాజీ ఆలయాన్ని తలపించే ఈ సంప్రదాయం అనాదిగా ఎంతోమంది భక్తుల మనోభీష్టాలను నెరవేర్చిందని స్థానికులు చెబుతుంటారు.
ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుష్కామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్ధకం లంబోదరం పంచమం చ షష్ఠం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తథాష్టమం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం.
దేవాలయం వెలిసి రెండు వందల ఇరవై సంవత్సరాలు అవుతుందమ్మ. మన ఈ స్వామివారి పేరు సంకష్టహర సిద్ధి విద్యా గణపతి. ఇప్పటికీ అంటే స్వామివారు దక్షిణముఖంగా ఉన్నందుకు గాను సిద్ధి, స్వామివారి బొజ్జపైన శ్రీచక్రం ఉన్నందుకు గాను విద్య, వారు సంకష్టహర చతుర్దశి రోజు ఉద్భవించారు కనుక సంకష్టహర. ఎవరికైనా తీరని సమస్య ఉన్నవారు మంగళవారం ముడుపు కట్టి పదకొండు మంగళవారం ఎవర ఎవరైతే నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తారో వారికి గణపతి దయ వలన వారి వారి కోరికలు నెరవేరుతాయి.
నానుడు కనుక ఇక్కడ బాగా ప్రసిద్ధిగా స్వామివారు దినదినాభివృద్ధి, భక్తుల పాలిటి కొంగు బంగారమై వారి వారి కోరికలను తీరుస్తూ నిత్య నూతనంగా అభివృద్ధి చెందుతున్న సంకష్టహర సిద్ధి విద్య గణపతి దేవాలయం, గణేశ్ గడ్డ, రుద్రారం. జై గణేష్, జై జై గణేష్.
బాంబేలో మూడు ఉంటాయి స్వయంభూ గణపతులు, ప్లస్ కర్ణాటకలో రెండు ఉంటాయి.
స్వయంభూ గణపతులు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలంగాణలో ప్రత్యేకంగా రెండు, ఒకటి రేజింతలు, ఒకటి గణేశ్ గడ్డ రుద్రారం.
హుహు. ఆహా!
ఈ ఏడు అనమాట. ఈ ఏడు గిట ఒక్క గురువు గారికే స్వయంభూగా వెలిసింది, అన్నీ వెలిసినాయి.
హుహు. హ్మ్.
అది చాలా చరిత్ర. స్వామి ఎట్లా వచ్చాడు, ఆ రథం మీద పోతుంటే ఇక్కడ నిలబడి ఉన్నాడు, ఆ రాత్రి గుర్రాల బండి ముందటికి వెళ్ళలేదంట, ఇక్కడ ఆగిపోయిందంట, ఆ రాత్రి కుటీరం వేసుకొని ఈ ఇవన్నీ అంటే నేను చూసినంత వరకు గిట అన్ని చెట్లు, చింత చెట్లు, అవి దంతె పొదలు అంటారు, ముళ్ళ పొదలు, అన్నీ అవి ఇవి బాగా ఉంటుండే ఇక్కడ.
హ్మ్. హుహు.
అయితే అవన్నీ తీసేసుకొని ఆ రోజు రాత్రి ఇక్కడనే బస చేసి రాత్రి పన్నెండు గంటలు అయ్యే మూమెంట్లో ఏమిట్రా ఈరోజు సంకష్టంలో మర్చిపోయామని గణపతి తను లేపి ఆయన స్వయంగా వెలిసి పూజ చేసుకున్నట్టు మా అప్పుడు ఉన్నటువంటి వాళ్ళు చెప్పడం, వాళ్ళతో వాళ్ళతో వాళ్ళకి మా దాకా అది ఇలా జరిగిందని చెప్పడం, అలా అలా స్వయంభుగా వెలిసిందని.
హుహు.
అది ఎట్లా వెలిసింది, ఒక రౌతుగా వెలిసిందంట.
హుహు.
ఆ తర్వాత ఆ వెలిసింది అయిపోయింది. ఆ రోజు ఇక్కడ బావి కొట్టిండు, బావి ఉంది ఇక్కడ, మంచి బావి ఉంది.
హుహు.
నేను ఆ బావిలో అభిషేకంకు నీళ్ళు అల్లకెళ్ళి తెచ్చుకొని చేసిన. శివాలయంలో చిన్నగా ఉండే గణపతి శివాలయానికి కూడా పూజ చేసిన.
హుహు. హుహు.
మెట్టుంటుంది దిగడానికి బావిలోకి వెళ్ళి చేస్తుంటే ఈ మధ్యన ఇవి కన్స్ట్రక్షన్ చేసినప్పుడు బావిని గుడిపేసారు.
అయ్యో!
అది ఒకటే రోజు బావి కొట్టి అదే నీళ్ళతో అభిషేకం చేసారట వాళ్ళు.
ఆహా!
ఆ స్థల పురాణం ఉన్నది ఇక్కడ.
హ్మ్.
అట్లా చేయడము, కాకపోతే ఒక రూపము రూపం లేకుండా ఒక రౌతుగా ఉండడం స్వామి. ఆ తర్వాత
రౌత్ అంటే ఆహ్, శిలనా? ఉట్టి శిల.
ఒట్టిశిలాగా.
హ్మ్.
ఆ తర్వాత ఇంకో స్వామి ఇట్లా నిద్ర చేయనికి ఇక్కడ వచ్చేసి ఇక్కడ పడుకుంటే కళ్ళలో వచ్చి నువ్వు కళ్ళు మూసుకొని నా రూపాన్ని చెక్కుమని చెప్పిండట శిల్పికి.
ఆహా!
ఆయన కళ్ళు మూసుకొని చెక్కుంటే పోయిండు. అందుకే స్వామివారికి ఒక కన్ను మీదకి ఒక కన్ను కిందికి ఉంటుంది చూడండి, అబ్జర్వేషన్ చేయండి మీరు ప్రజెంట్గా ఇప్పుడు ఆ రూపం వచ్చిందనమాట ఆయన.
హ్మ్. హ్మ్. హుహు.
ఇట్లా చరిత్ర అనేది ఇంత అంత అని కాదనమాట, చాలా పెద్ద చరిత్ర ఉంది. మా గణే గణేశ్ గడ్డ చరిత్ర అంటే ఏదో ఒక మాటలు చెప్పేది కాదు, చాలా పెద్ద చరిత్ర స్వామివారికి.
హ్మ్. హ్మ్.
అందుకే ఈరోజు ఇంతమంది భక్తులు ఆయనకు వచ్చి ఆరాధిస్తూ ఆశీర్వాదం తీసుకొని.
మీరు కూడా తప్పకుండా దర్శించుకోగలరు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ పెట్టండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.